Welcome to D V S K Lectures. So T S EAPCET twenty twenty four B category seats అయితే షెడ్యూల్ రిలీజ్ అయిందండి. అంటే management quota seats, N R I quota కానివ్వండి, లేకపోతే నాన్ ఎన్ఆర్ఐ కోటాలో కానీ ఎవరైనా కానీ అడ్మిషన్ తీసుకోవాలని అంటే, సో దానికి సంబంధించిన పూర్తి షెడ్యూల్ అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. సో ఎవరికైనా కాలేజ్ బ్రాంచ్ ఆప్టిమైజేషన్ కానీ కావాలనుకుంటే మీరు కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ అయితే తీసుకోవచ్చండి. సో ఈ కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ కోసం DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని, సో దాంట్లో డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి. So one of the courses లో కానీ రిజిస్టర్ అయితే ఫోన్ కాల్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే వాట్సాప్ ద్వారా కానివ్వండి, లైవ్ సెషన్స్ ద్వారా కానివ్వండి, మీరైతే కౌన్సిలింగ్ గైడెన్స్ అయితే పొందొచ్చండి. అదేవిధంగా B-Category కోసం ఎక్స్క్లూజివ్గా న్యూ కోర్స్ ఒకటి స్టార్ట్ చేశానండి. సో ఎవరికైనా కానీ ఓన్లీ B కేటగిరీలో మాత్రమే అడ్మిషన్స్ కావాలనుకుంటే ఈ B-Category course అయితే తీసుకోవచ్చండి. ఇది nine hundred and ninety nine rupees అండి. సో దీంట్లో ఎన్ఆర్ఐ కోటా అడ్మిషన్స్ కానివ్వండి, నాన్ ఎన్ఆర్ఐ కోటా అడ్మిషన్స్ కానివ్వండి, వితౌట్ ఎనీ డొనేషన్ కావాలనుకుంటే A P colleges as well as Telangana state colleges, so దానికోసం అయితే B-Category course అయితే తీసుకోవచ్చండి. వివరాల్లో కానీ వెళ్ళామంటే Telangana Council for Higher Education వాళ్ళు B-Category admission guide lines అయితే రిలీజ్ చేశారండి ఈరోజు. సో ఆ గైడ్ లైన్స్ అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తానండి. సో మీకు thirty percent of the seats ప్రతి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో కాలేజీలో అయితే ఈ B-Category సీట్స్ అయితే ఉంటాయండి. సో దాంట్లో అడ్మిషన్స్ కోసము ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ కి గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేశారండి. సో దాని ప్రకారము మీరు ఎన్ఆర్ఐ కోటాని, నాన్ ఎన్ఆర్ఐ కోటాని రెండు రకాలుగా ఉంటాయండి. నేను చాలా వీడియోస్లో అయితే మీకు చెప్పున్నాను. సో ఎన్ఆర్ఐ కోటాలో అడ్మిషన్ కావాలనుకున్న వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలండి గ్రూప్ సబ్జెక్ట్స్ లో. అదేవిధంగా నాన్ ఎన్ఆర్ఐ కోటాలో అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలండి. సో దానికోసము ఈ గైడ్ లైన్స్ అయితే మీరు క్లియర్ గా అయితే చూడొచ్చండి. సో ఈ గైడ్ లైన్స్ ప్రకారము మీకు ఎన్ఆర్ఐ కోటాలో fifteen percent of the seats ఇస్తారు, నాన్ ఎన్ఆర్ఐ కోటాలో fifteen percent of the seats ఇస్తారండి. సో ఇక్కడ మీరైతే క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. So fifty percent of the marks ఉండాలండి ఎన్ఆర్ఐ కోటాలో అడ్మిషన్ కావాలనుకున్న వాళ్ళకి. అదే J E E mains quota or non N R I కోటాలో కావాలనుకున్న వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అయితే మార్క్స్ అయితే ఉండాలండి. సో ఆ పాయింట్ అయితే మీరు ఇక్కడ గమనించవచ్చండి. మీకు అడ్మిషన్ ఏ విధంగా ఇస్తారు అవన్నీ కూడా నేను చాలా వీడియోస్లో అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఈ షెడ్యూల్ అయితే మీకు చూపిస్తానండి. సో షెడ్యూల్ ప్రకారం అయితే engineering colleges have to release their respective notifications from first August to ninth August. So August first నుంచి ఆగస్ట్ నైన్త్ లోపల మీకు ఇండివిజువల్ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేస్తారండి. సో క్లోజర్ ఆఫ్ అడ్మిషన్స్ వచ్చేసరికి twenty ninth August twenty twenty four లోపల క్లోజ్ అయిపోతాయండి. So submission of admission list to the competent authority వచ్చేసరికి tenth September twenty twenty four అండి. ఇది కాలేజెస్ కి సంబంధించింది. సో స్టూడెంట్స్ కి సంబంధించి వచ్చేసరికి సో ఫస్ట్ ఆగస్ట్ నుంచి నైన్త్ ఆగస్ట్ లోపల మీకు నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. తర్వాత మీరు అప్లై చేసుకోవాలి. సో దాంట్లో డిఫరెంట్ రౌండ్స్ ఉంటాయండి. రౌండ్ వన్ అని, రౌండ్ టూ అని, అదేవిధంగా స్పాట్ అడ్మిషన్స్ అని, స్పాట్ అడ్మిషన్స్ టూ అని అట్లా రకరకాలుగా ఉంటాయి. సో ఈ రకంగా మీకు బి కేటగిరీ ద్వారా అడ్మిషన్స్ కావాలనుకుంటే వితౌట్ ఎనీ డొనేషన్స్ then మీరు ఆ కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ అయితే తీసుకోవచ్చండి. సో డొనేషన్స్ ద్వారా అడ్మిషన్స్కి అయితే నా ఛానల్ ద్వారా గైడెన్స్ అయితే ఇవ్వడం జరగదండి. సో అది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పున్నానండి.
సో ఇదండి B category schedule for Telangana state engineering కాలేజెస్కి. So ninth August లోపల మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత మీరు అప్లై చేసుకున్న తర్వాత ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ లోపల అయితే అన్ని అడ్మిషన్స్ కూడా బి కేటగిరీ ద్వారా క్లోజ్ అవుతాయండి. I hope you have understood. మీకు కానీ నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, so that it would be useful to some of your friends. Thank you.